6వ శ్లోకము. బంధురాత్మాత్మనస్తస్య ఏనాత్మైవాత్మనాజితః అనాత్మనస్తు శత్రుత్వే వర్తేతాత్మైవ శత్రువత్. ఇప్పుడు దేహము, ఇంద్రియాలు, వాక్కు ఇదంతా ఉంది కదా, వీటన్నిటికీ కూడా మనసు కంట్రోల్లో ఉంటాయి. లీడర్ మనకు తెలుసు. మనసు, మనిషి అంటే సాధారణంగా మనస్సు, అందులో ఉన్న ఆలోచనలే. అయితే ఈ దేహేంద్రియాలని జయించి ఏ మనసైతే లొంగ తీసుకోగలుగుతుందో ఆ మనస్సు, అలాంటి మనసు ఆ మనిషికి మిత్రుడట. ఎందుకంటే అలాంటి మనసు ఆ మోక్షం కూడా సంపాదించి పెట్టగలదు. కానీ ఇంద్రియాలకు లోబడిపోయి ఇంద్రియాలను తను లొంగ తీసుకోలేక ఆ ఇంద్రియాలు చెప్పిన ప్రకారం అటు ఇటు సంచరిస్తూ ఉంటే కనుక ఆ మనస్సే అతనికి శత్రువు అవుతుందన్నమాట. అంటే ఆ ఇంద్రియాలు మాయా ప్రపంచంలోకి, వ్యామోహాలకి, సంసారంలో ఉన్న క్షణిక ఆవేశాలు, క్షణికమైన సుఖాలు వీటన్నిటి పట్ల పరిగెడుతూ ఉంటాయి కదా. వాటికి మనసు లోపడిపోతే అలాంటి మనసే ఆ మనిషికి శత్రువు. అలాగే ఏ మనసు అయితే అతని కంట్రోల్లో ఉంటుందో, ఇంద్రియాలని కంట్రోల్లో పెట్టుకుంటుందో ఆ మనసే ఆ మనిషికి మిత్రుడు అవుతుందన్నమాట. 7వ శ్లోకము. జితాత్మనః ప్రశాంతస్య పరమాత్మా సమాహితః శీతోష్ణ సుఖ దుఃఖేషు తథా మానాపమానయోః. ఇలా ఇంద్రియాలని వాటన్నిటినీ తమ మనసు ద్వారా కంట్రోల్లోకి తెచ్చుకున్నారనుకోండి, ఆ తెచ్చుకున్న తర్వాత భగవంతుడి తత్వాన్ని అలా మననం చేసుకుంటూ ప్రశాంతమైన భావాన్ని సుస్థిరం చేసుకోవాలంటే అది స్థిరంగా ఉండేటట్టు, ఎప్పుడూ ఉండేటట్టు చేసుకోవాలన్నమాట. అంటే అన్ని అవస్థలలోనూ కూడా ఈ ద్వంద్వాలన్నీ ఉంటాయి కదా, శీతము, ఉష్ణము, సుఖము, దుఃఖము, గౌరవం, అవమానము, వీటన్నిటినీ అనుభూతులు కలుగుతున్న సమయంలో కూడా ఆ హృదయంలో ఆ పరమాత్మనే ధ్యానిస్తూ అన్నిటినీ సమంగా తీసుకోగలిగే స్థితిని సంపాదించాలన్నమాట. ఇది యోగారూఢుడు అవ్వడంలో ఒక ఫస్ట్ స్థానం, ఫస్ట్ స్టెప్ అవుతుందన్నమాట. ద్వంద్వాలకి అతీతంగా వెళ్ళడము, మనసు ద్వారా ఇంద్రియాలు వీటన్నిటినీ కూడా కంట్రోల్లో తెచ్చుకోవడము, భగవంతుని తత్వచింతనను ఆధారంగా చేసుకుని ఇవన్నీ సాధించటము. 8వ శ్లోకము. జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మ కూటస్థో విజితేంద్రియః యుక్త ఇత్యుచ్యతే యోగి సమలోష్టాశ్మకాంచనః. ఇలాగా ఏదైతే పుస్తకాల ద్వారా నిష్కామ కర్మయోగం ద్వారా జ్ఞానం సంపాదించారో ఆ జ్ఞానాన్ని అనుభవంలోకి తెచ్చుకుంటే దాన్ని విజ్ఞానం అంటారనమాట. అంటే అనుభవంలోకి తెచ్చుకున్న జ్ఞానమే విజ్ఞానము.
తర్వాత తృప్తిగా ఉంటారు ఎల్లప్పుడూ కూడా. అలాగే ఏ రకమైన కూటస్థో విజితేంద్రియ, ఏ రకమైన వికారాలు లేకుండా ఇంద్రియాలను జయించి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అలాగే మట్టి ముద్దని బంగారాన్ని కూడా ఒకేలా చూస్తారు. అంటే ఇది ధనం ఉంది, ఇది దీనికి గొప్ప విలువ, దీనికి ఎక్కువ విలువ ఇవ్వకపోవడం ఇలాంటివన్నీ ఉండదన్నమాట. అలా చేసే యోగి, ఇవన్నీ సంపాదించిన యోగిని యోగయుక్తుడు అని చెప్తారనమాట. ఇది తర్వాత మెట్టు ఇలాగా. సో ఇప్పుడు ఎప్పుడైతే జ్ఞాన కర్మేంద్రియాలన్నిటినీ కూడా అదుపులోకి తెచ్చుకోగలుగుతాడో ఇది రెండవ స్టెప్ అవుతుంది. ఇవన్నీ సుస్థిరమైపోయాయి. ఆ తర్వాత ఇంకా బాహ్య ప్రపంచంలో అన్ని వస్తువులు కూడా సమానమే, అది మట్టి ముద్ద అవనివ్వండి, బంగారం అవనివ్వండి, ఇది ఇంకొక మెట్టు. అలాగే ఎప్పుడైతే భగవత్ చింతన మీద దృష్టి పెట్టుకున్నారో ఇంకా ఇహలోక విషయ సుఖాలు వీటన్నిటి మీద కూడా ఏ రకమైన ఇష్టము లేకుండా ఒక రకమైన వైరాగ్య స్థితి ఏర్పడిపోతుందన్నమాట. తన చుట్టూ ఏం జరుగుతున్నా పట్టించుకోకుండా తన ఆత్మయందు ఆత్మజ్ఞానం సంపాదించడానికి ఎంతో తీవ్రమైన ఉత్సుకతతో ఉంటారనమాట. నిర్వికార స్థితికి చేరుకుంటారు. ఈ స్థితికి ఇవన్నీ సాధించగలిగితే యోగారూఢుడు అవుతాడనమాట. అంటే ఇంకా ఆ ధ్యాన యోగంలో ఆత్మ చైతన్యాన్ని అనుభవం కలిగే స్థితికి వచ్చేస్తారనమాట. ఇంకా తర్వాత పరమాత్మతో సమాధి స్థితిలోకి వెళ్ళిపోవడమే ఇలాగా. సో ఇవన్నీ కూడా రకరకాల సాధనలో రకరకాల లెవెల్స్ అనమాట. ఒకదాని తర్వాత ఒకటి పరమాత్మ చింతన ద్వారాను, నిష్కామ కర్మ యోగం ద్వారాను తనకు సంపాదించుకున్న జ్ఞానాన్ని విజ్ఞానంగా అంటే అనుభవంగా మార్చుకోగలిగే సాధన ద్వారాను, వీటన్నిటి ద్వారాను ధ్యాన యోగం ద్వారా నెమ్మది నెమ్మదిగా సాధించాలన్నమాట. 9వ శ్లోకము. సుహృన్మిత్రార్యుదాసీన మధ్యస్థద్వేష్య బంధుషు సాధుష్వపి చ పాపేషు సమబుద్ధిర్విశిష్యతే. ఇప్పుడు మనకి రకరకాలైన మనుషులు తారసపడతారు. కొంతమంది సుహృన్ అంటే మనకి ఏ రకమైన మన దగ్గర నుంచి ఆశించకుండా మనకి సహాయం చేసేవాళ్ళు. మిత్రులు అంటే కొంత వాళ్ళు మనం మిత్రులకు చేస్తాము, కొంత మనకి వాళ్ళు చేస్తారు. అలాగే ఉదాసీన, వీళ్ళు ఏంటంటే మన మీద ప్రేమ ఉండదు, ద్వేషము ఉండదు, తటస్థంగా ఉంటారనమాట. అలాగే మధ్యస్థులు అంటే వీళ్ళు ఏంటంటే కొంత మంచి చేస్తారు కనుక కొంత చెడు చేస్తారు. ఒకసారి వీళ్ళు మంచి వాళ్ళని చెడ్డ వాళ్ళని అలా చెప్పలేము. మనకు ఒకసారి సాయం చేస్తారు, ఒక్కోసారి ఇంకో సందర్భంలో చేయట్లేదు అనిపిస్తుంది. అలాగే ద్వేష, మనల్ని ద్వేషించేవాళ్ళు. బంధువులు అంటే మనకి రకరకాల రక్త సంబంధం ద్వారా రకరకాల ద్వారాను చుట్టరికాలు ఉన్న వాళ్ళు అనమాట. వీళ్ళందరినీ వీళ్ళే కాకుండా సాధువులంటే ఎప్పుడు కైండ్గా ఉండేవాళ్ళు, సన్మార్గంలో ఉండేవాళ్ళు, ఇలాగే భగవంతుని అన్వేషణ మార్గంలో ఉండేవాళ్ళు వీళ్ళందరూ. అలాగే పాపులంటే ఘోరమైన పాపాలు చేసేవాళ్ళు, తప్పులు చేసేవాళ్ళు వీళ్ళందరూ కూడా. వీళ్ళందరి పట్లట ఒక్కటే వైఖరిట, అందరినీ ఒకేలా చూస్తారట, సమబుద్ధితో చూస్తారట.
ఈ సమత్వం అన్నది సాధించడం అతి కష్టమైన విషయం అట. ఇది ధ్యాన యోగంలో బాగా బాగా పండిపోతే అత్యంత ఉత్కృష్టమైన స్థితికి వచ్చిన తర్వాత మనం ఈ సమత్వం అన్నది సాధించగలుగుతాడు ఒక యోగి. ఈ సమత్వ బుద్ధిని ఎవరైతే సాధించారో వీరే ధ్యాన యోగంలో ఉత్తమోత్తముడు, అన్నిటికంటే ఉచ్చమైన స్థానంలో ఉన్నవాళ్ళు, హయ్యెస్ట్ పీక్ ఆఫ్ ధ్యాన యోగం చేరిన వాళ్ళు అనమాట. తర్వాత 10వ శ్లోకము. యోగి యుంజీత సతతం ఆత్మానం రహసి స్థితః ఏకాకీయత చిత్తాత్మా నిరాశీర పరిగ్రహః. ఈ ధ్యాన యోగంలో ఆ జ్ఞానం యొక్క అత్యుత్తమైన స్థితిని అందుకోవడానికి ఇవన్నీ ఏం చేయాలి, ఇక్కడి నుంచి సాధన ఎలా చేయాలో నేర్పిస్తున్నారనమాట. ఒక రహస్యమైన పద్ధతిని ఎన్నుకోవాలి, ప్రదేశాన్ని తీసుకోవాలట. రహస్యమైన ప్రదేశం అంటే వీలైనంత వరకు ఎక్కువ శబ్దాలు అవి లేకుండా ఒక్కళ్ళే కూర్చుని చేసుకోగలిగితే ఇనీషియల్గా ధ్యానం కుదురుతుంది. ఒకసారి ధ్యాన యోగంలో స్థిరపడిపోయిన తర్వాత ఇంకా వాళ్ళకే బాహ్య ప్రపంచం అంతా మూసివేయబడుతుంది, షట్ అయిపోతుంది ఇంక వాళ్ళకి. అలాగా ఒక్కళ్ళుగా ఎక్కువగా సంఘం పెట్టుకోకుండా మనుషులతోటి వారంతటి వాళ్ళే ఏకాకిగా జీవించడానికి అలవాటు పరుచుకోవాలి. అలాగే ఒక ఎవరూ లేని ఒక నిర్జనమైన ప్రదేశం లాంటిది చూసుకోవాలి, చక్కగా ప్రశాంతమైన ప్రదేశం అన్నమాట. మనసు మీద కోరికల మీద అదుపుని పెట్టుకోవాలి. ముందు చాలా దృఢంగా ఈ ధ్యాన యోగం ద్వారా జ్ఞానసిద్ధిని సంపాదించాలనే సంకల్పం ఉండాలన్నమాట. ఆ తర్వాత ఎవరి దగ్గర కూడా అపరిగ్రహం, ఏమి దానాలు ఇవన్నీ ఏమి పుచ్చుకోకూడదు అనమాట. అంటే ట్రాన్సాక్షన్స్ ఏం పెట్టుకోకూడదు. అలాగే పరమాత్మ మీద తన మనస్సుని ఏకాగ్రంగా, నిరంతరంగా ఏకాగ్రంగా ఉండేటట్టు చూసుకోవాలట. ఇది ధ్యాన యోగంలో కూర్చోవడానికి ముందు మనం చేసుకోవాల్సిన ఏర్పాట్లు. ఆ తర్వాత నెక్స్ట్ శ్లోకాల్లో ఎలాంటి ఆసనం ఏర్పరచుకోవాలి, ఎలా కూర్చోవాలి, మనసుని ఎలా ఏకాగ్రం చేయాలి, ఇవన్నీ చెప్తారనమాట.
గీతా శ్లోకాలకు అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.